Hi friends, Sai Vineela YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనోగతం పార్ట్ 11. మీరు ఈ స్టోరీ విని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఒక మంచి కామెంట్ ఇవ్వండి, కాస్త నాకు ప్రోత్సాహంగా ఉంటుంది. ఎస్పీ రఘుకి ఫోన్ కాల్ వస్తుంది. లిఫ్ట్ చేస్తాడు. హా సార్, ఓకే, ఇప్పుడే వెళ్తాను, పని అయిపోతుందనుకోండి అని గబగబగబా స్టేషన్ నుండి బయలుదేరుతాడు. ఎస్పీ రఘు నేరుగా చెక్పోస్ట్ దగ్గరికి వస్తాడు. అక్కడ ఆగి ఉన్న 4 ట్రక్కులను చూసి ఇవి పంపించండి అంటాడు. అక్కడే ఉన్న ఎస్ఐ ప్రకాష్, సార్ అవి చెక్ చేయాలి, అనుమానంగా ఉంది అంటాడు. ఎస్పీ రఘు, నిన్నటి మర్డర్ కేసు చూడు, ఇక్కడ అవసరం లేదు అని పంపించేసి గేట్ తీయండి అని ఆర్డర్ వేస్తాడు. అప్పుడే అటు వచ్చిన శ్రీకర్ అంతా గమనిస్తూ వెళ్తున్న ఎస్ఐని చూసి, ప్రకాష్ ఏంటి సంగతి అని అడుగుతాడు. ఏం చెప్తావు మామా, డబ్బుకు దాసోహం, అవి చెక్ చేయాలి, అమ్మాయిల్ని దుబాయ్కి పంపుతున్నారని ఇన్ఫర్మేషన్, దీనిలో షేర్ ఉందేమో, అందుకే వదిలేయమంటున్నాడు, నిజాయితీగా చేసేవాళ్ళకి అన్నీ అడ్డంకులే అని బాధగా అంటాడు. శ్రీకరు ఒకసారి అలా చూసి ఓకే ఫాలో అవుదాం రా అని చెప్పని అంటాడు. ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్, చిన్నప్పటి నుండి కలిసి పెరుగుతారని. శ్రీకర్ కారులో ప్రకాష్ కూడా కూర్చొని ఇద్దరు కలిసి ఆ ట్రక్కులతో పాటు ఫాలో అవ్వాలి. ఎస్పీ వెళ్లేదాకా వెయిట్ చేసి వాటిని ఫాలో అవుతారు. కొంత దూరం వెళ్ళినాక నిర్మానుష్యంగా ఉన్న ప్లేస్లో ట్రక్కులాపి ఆ రౌడీలందరూ దిగి ఒకచోట కూర్చొని మందు సీసాలు తీసి తాగడానికి కూర్చుంటారు. శ్రీకర్ ప్రకాష్ ఒకరినొకరు చూసుకొని మౌనంగా ఏదో నిర్ణయించుకొని కళ్ళతోనే సైగ చేసుకొని శ్రీకర్ కార్ డోర్ తెరిచి బయటకు వస్తాడు. ప్రకాష్ కూడా తుపాకీని సిద్ధం చేసుకొని వెనుక వచ్చాడు. చీకట్లో జాగ్రత్తగా అడుగులు వేసుకుంటూ రౌడీలు ఉన్న చోటికి చేరుకున్నారు. రౌడీలు మత్తులో జోగుతూ కేకలు వేసుకుంటూ ఒకడు, అమ్మాయిల సరుకు మస్తు ఉందిరా, దుబాయ్లో రేట్లు మామూలుగా ఉండవు అంటూ పైశాచికంగా నవ్వాడు. శ్రీకర్ గుండెల్లో కోపం రగిలింది. రే ఆపండ్రా మీ మాటలు మీ బూతులు అంటూ శ్రీకర్ ఒక్కసారిగా ముందుకు దూకాడు. అతని గొంతు వినగానే రౌడీలు ఒక్కసారి ఉలిక్కి పడతారు. ఎవడ్రా నువ్వు అంటూ ఒక రౌడీ కత్తి దూస్తాడు. శ్రీకర్ మెరుపు వేగంతో అతని చేతిలోని కత్తి లాక్కొని మెడపై ఒక్క పోటు పొడిచాడు. రక్తం చిమ్మింది అక్కడ. మిగతా రౌడీలు తేరుకునే లోపలే శ్రీకర్ తుఫాన్లా వాళ్ళపై పడతాడు. అతని పిడిగుద్దులు, కాలితో తన్నడాలు ప్రతి దెబ్బకు ఒక్కో రౌడీ క్రింద పడుతున్నాడు.
ప్రకాష్ కూడా తన తుపాకీని బయటికి తీసి గాల్లో కాల్పులు జరిపాడు. పోలీసులు లొంగిపోండి అని అరిచాడు. కానీ రౌడీలు వెనక్కి తగ్గలేదు. కొందరు ప్రకాష్పై తిరగబడ్డారు. ఒక రౌడీ శ్రీకర్ వెనక నుంచి కర్రతో కొట్టబోయాడు. అది గమనించిన ప్రకాష్ శ్రీకర్ వెనక అని హెచ్చరించాడు. శ్రీకర్ ఒక్కసారిగా పక్కకు తప్పుకొని ఆ రౌడీని పట్టుకొని గాల్లోకి ఎత్తి విసిరేశాడు. వాడు పక్కనే ఉన్న చెట్టుకు తగిలి కింద పడ్డాడు. పోరాటం తీవ్రంగా సాగుతుంది. శ్రీకర్ కోపంతో ఊగిపోతున్నాడు. ఆడపిల్లల జీవితాలను నాశనం చేస్తున్న ఈ అరాచక గ్యాంగుని అంతం చెయ్యాలని కసి అతనిలో పెరిగింది. ప్రకాష్ కూడా తన ధైర్యాన్ని కూడదీసుకొని రౌడీల్ని సమర్థవంతంగా ఎదుర్కొంటున్నాడు. చివరికి శ్రీకర్, ప్రకాష్ ఇద్దరూ కలిసి రౌడీలను అదుపులోకి తీసుకున్నారు. ఎస్ఐ ఫోన్ చేసి పోలీస్ జీప్ తీసుకురమ్మంటాడు. ఇంతలో ఒక పెద్ద కారు వచ్చి అక్కడ ఆగుతుంది. ఆ కారులో దిగిన వ్యక్తిని చూసి శ్రీకర్, ఎస్ఐ ప్రకాష్ ఇద్దరూ షాక్ అవుతారు. అప్పుడే పోలీస్ జీపు వస్తుంది. పోలీసులు నిందితులందరినీ అందులో ఎక్కిస్తారు. శ్రీకర్, ఎస్ఐ ప్రకాష్ ఆ ట్రక్కులను ఓపెన్ చేయగా అందులో 15 సంవత్సరాల ఆడపిల్లలు ఉంటారు. వాళ్ళ భయంతో శ్రీకర్ని ప్రకాష్ని పట్టుకొని ఏడుస్తూ thank you uncle అని అంటారు. వాళ్ళని పోలీస్ స్టేషన్కి పంపించేసి శ్రీకర్, ఎస్ఐ ప్రకాష్ ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి 5 నిమిషాలు మాట్లాడి ఎవరి దారిన వారు వెళ్ళిపోతారు. మరుసటి రోజు ఉదయం శ్రీకర్ అమ్మా కాఫీ అంటూ బెడ్ దిక్కుండానే అరుస్తాడు. శాంతమ్మ అప్పుడే వచ్చిన వెన్నెలతో వాడికి కాస్త కాఫీ ఇచ్చిరామ్మా వెన్నెల అని చెబుతుంది. వెన్నెల సరేనంటూ తల ఊపి కాఫీ తీసుకువెళ్తుంది. ఆమె కాస్త జంకు బిడియంతో శ్రీకర్ గదిలోకి అడుగు పెడుతుంది. శ్రీకర్ ఎవరొచ్చిందో చూసుకోకుండా my sweet mummy ఇంతసేపు ఆ కాఫీ తెచ్చేది అని ఇటు తిరిగి చూస్తాడు. ఎదురుగా సిగ్గుల మొగ్గలా ముడుచుకొని కాఫీ కప్పుతో వెన్నెల ఉంటుంది. వెంటనే శ్రీకర్కు ముందు రోజు జరిగిన తీయని జ్ఞాపకం మదిలో మెదులుతుంది. ఏవో తలుపులను రేపుతుంది. అతను తదేకంగా వెన్నెలను చూస్తాడు. నారింజ రంగు చీరలో దానికి మ్యాచింగ్గా ఉన్న గాజులు, బొట్టుతో ఆమె సంధ్యాదేవిలా వెలిగిపోతూ ఉంటుంది. మనసును కంట్రోల్ చేసుకోలేని శ్రీకర్ కప్పు తీసుకొని పక్కన పెట్టి వెన్నెల చేయి పట్టుకొని తన వైపుకి లాగుతాడు. సడన్గా లాగేసరికి వెన్నెల అమాంతం శ్రీకర్పై పడుతుంది. వెన్నెల హఠాత్తుగా ఇలా చేసేసరికి కోపంతో ఏంటండి ఇది ఇంత మోటుగా అంటూ తన కళ్ళల్లోకి చూడగానే ఆమె కోపం ఎగిరిపోయి సిగ్గు ముంచుకొస్తుంది. ఏమంటుందో అని కాస్త జంకుతూనే వెన్నెల సిగ్గును చూసి ఇదే మంచి సమయం అని భావించి ఆమె కవ్వించే గులాబీ రంగు అద్రాలను అందుకుంటాడు.
ఏదో తెలియని హాయి మత్తులో తనకు తెలియకుండానే రెండు చేతులు శ్రీకర్ మెడ వెనుకకు పోనిచ్చి గట్టిగా హత్తుకుంటుంది వెన్నెల. అలా అధరాల అమృతాన్ని ఆస్వాదిస్తున్న వారికి ఎవరో వస్తున్న శబ్దం వినిపించగానే వెంటనే లేచి సర్దుకుంటారు వెన్నెల శ్రీకర్. వెన్నెల శ్రీకర్ మొహం చూడలేక సిగ్గుతో పరిగెత్తుకుంటూ తన రూంలోకి వెళ్తుంది. సురేష్ లోపలికి వస్తూ, రేయ్ నీ దగ్గర ఈ యాంగిల్ కూడా ఉందా అంటాడు. శ్రీకర్ కాస్త తడబడి, ఏమిట్రా అర్థమయ్యేటట్టు చెప్పు, ఉదయాన్నే బుర్ర తినక్కు. సురేష్, పేపర్ టీవీ చూడలేదా నువ్వు? నీ పేరు మారు మోగిపోతుంది. దేనికో స్ట్రైట్గా చెప్పు, లేకంటే నీకు మారు మోగిపోతుంది. సురేష్ వెంటనే టీవీ ఆన్ చేసి న్యూస్ ఛానల్ పెడతాడు. అలాగే ఫోన్లో కూడా చూపిస్తాడు. అమ్మాయిలను కాపాడినందుకు, ఆ గ్యాంగ్ను పట్టుకున్నందుకు ఎస్ఐ ప్రకాష్ను శ్రీకర్ను ప్రశంసలతో ముంచెత్తుతుంటారు. శాంతమ్మ ఆనందంతో ఒరేయ్ నాన్నా శ్రీకర్ అని గట్టిగా అరుస్తుంది. ఏమిటి మమ్మీ అంతగా కేకలేస్తున్నారు, చూద్దాం పదా అని ఇద్దరూ గబగబా కిందకు వస్తారు. శాంతమ్మ శ్రీకర్ తల మీద చెయ్యి వేసి నిమురుతూ, నా బంగారు తండ్రి ఎంత పెద్దవాడయ్యాడు, అంతమంది ఆడపిల్లల్ని కాపాడాడు, ఎంతమంది తల్లుల కడుపు కోత లేకుండా చేశాడు. ఇప్పటిదాకా అల్లరి చిల్లరగా తిరుగుతుంటే బాధ వేసేదిరా, కానీ ఇంత మంచి పని చేశావంటే నా ఆనందానికి అంతే లేదు అని మురిసిపోతుంది. వెన్నెల అర్థం కాక చూస్తుంటే సురేష్ అసలు విషయం చెప్తాడు. అప్పుడే అక్కడికి ప్రెస్ వాళ్ళు కూడా వస్తారు. అదంతా చూసి శ్రీకర్, బాబోయ్ ఇదేమిట్రా ఇది, వాళ్ళని నువ్వు చూసుకో, నేను ఫ్రెష్ అయి వస్తానని శ్రీకర్ గబగబా వెళ్ళిపోతాడు. శ్రీకర్ రాగానే ఫ్రెష్ అయి శ్రీకర్ రాగానే రిపోర్టర్లు అతని దగ్గరకు వస్తారు. ఒక రిపోర్టరు, సార్ మీరు చాలా మంచి పని చేశారు, ఆడపిల్లల జీవితాలను కాపాడారు, దీనిపై మీ స్పందన ఏమిటి? శ్రీకరు, అనుకోకుండా అవకాశం కలిసి వచ్చింది అంతే, సో thank you God అన్నారు. రిపోర్టరు, మీ నాన్నగారు నిజాయితీ గల డిఎస్పీ కదా, మరి మీకు ఇన్స్పిరేషన్ మీ నాన్నగారా? లేదండి, నేనెప్పుడూ మా నాన్నగారి ప్రొఫెషన్ గురించి ఆలోచించలేదు. ఎస్ఐ ప్రకాష్ గారి వలనే ఇది చేయగలిగాం, నిజానికి ఆయనకే thanks చెప్పాలి అని అంటాడు. మేము ఎస్ఐ గారిని కలిసి వస్తున్నాం, మరి ఈ సంఘటన తర్వాత మీ నాన్నగారిలా మీరు కూడా ఈ ఫీల్డ్లోకి వస్తారా అని అడుగుతాడు. లేదండి, అలాంటి ఆలోచన ఏమీ లేదు, అందరికీ ధన్యవాదాలు ప్లీజ్ అంటూ వాళ్ళని పంపించేస్తాడు. అప్పుడే ఫోన్ రింగ్ అవుతుంది. శ్రీకర్ ఆ ఫోన్ తీసి హలో అని ఫోన్ ఎత్తి శ్రీకర్ మాట్లాడతాడు. అవతల వ్యక్తి మాటలకు ఒక్కసారిగా చాలా సీరియస్ అవుతాడు. అవతల ఫోన్లో ఎవరు, ఎందుకు సీరియస్ అయ్యాడు, ఏమైంది, అసలు ఆ కారులో దిగిన వ్యక్తి ఎవరు అనేటివి తర్వాత భాగంలో తెలుసుకుందాం. Thank you for watching.